Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
వచ్చి టూ డాటర్స్ అండి.
ఆ!
One is 10 years old, the other is 4.
ఏం పేర్లు పెట్టారు వాళ్ళకి?
Sanviksha and Samanvi.
ఓ, ఈ పేర్లు ఎవరు సెలెక్ట్ చేశారు?
<laughs> మైసెల్ఫ్, నేనే పేరు సెలెక్ట్ చేశాను.
అందరికి ఇలా ఎస్ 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 ఏంటి అలా?
అవును. అది తాతగారికి వచ్చి అందరూ ఎస్లో ఉండాలని ఆయన ఇదే అనమాట. So we're still continuing it going forward.
ఆ! Okay, so ఈ సెంటిమెంట్ అనేది చాలా Work out అవుతుంది.
<laughs> Yes. Yes.
అందరికి అలాగే పెట్టుకున్నారు.
అందరు ఫ్యామిలీలో అన్ని చోట్ల కజిన్స్ వాళ్ళందరూ ఎస్.
శోభన్ బాబు గారికి ఇలా ఎస్ సెంటిమెంట్ ఉందా?
<laughs> It's big S sentiment, yes.
అవునా?
<laughs> అవునండి.
సో మీకంటే పేరు తనే సెలెక్ట్ చేసి ఉంటారు.
Yes.
అందరికీ కూడా తను అలాగే సజెస్ట్ చేశారా?
Yes, mostly he has only suggested the names for all the grandchildren.
Okay. So how ఆయన అప్పుడు ఆ టైంలో మీతో ఎలా ఉండేవాళ్ళు? ఏం చేసేవాళ్ళు మీరు? How old were you that time?
అంటే when he passed away, I was doing my 11th, 12th standard అనమాట.
హ్మ్.
Long time back.
హ్మ్.
Almost 16 years.
అప్పటికి మీరు ఇంకా ఈ ఎంసెట్ ఇవి రాసి ఇంకా అందులోకి రాలేదు.
ఇంకా స్టార్టింగ్ ఇంకా రాలేదండి అప్పుడు. Yes, no, I was very young when he passed away.
హ్మ్. Yeah, but ఆయన ఇప్పటికీ కూడా ఉండుంటే హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు.
He should be quite happy, yes, of course. He was always proud of us.
ఆ!
మనం ఏం చేసినా కూడా he was always proud of us. First వచ్చినా కూడా he say చాలా బాగుంది మా అని. He used to be always there for us. ఎంత బిజీ అయినా కూడా he used to come to our house every week. Every week అందరి ఇంటికి వెళ్తారనమాట మన, ఎందుకంటే because everyone is in different places, he used to go around everyone's place. ఒక 1.5, 2 hours spend చేసి అందరితో మాట్లాడి used to go as a family man first.
హ్మ్.
So ఎప్పుడు తాతగారు ఏంటంటే I only used to see him as తాతగారు అండ్ not శోభన్ బాబు.
యా.
అది అప్పుడు ఎప్పుడు నాకు అది తెలియలే. నాకు ఎప్పుడు ఆయన అంత ఫేమస్ అని తెలిసిందంటే నేను ఒకరోజు ఆయన విలేజ్కి వెళ్ళాను అనమాట. సో ఆయన బర్త్ ప్లేస్.
ఓకే.
ఆ రోజు వెళ్ళినప్పుడు the whole village was there చూడటానికి, నన్ను చూడటానికి.
హ్మ్. హ్మ్.
So I mean, I didn't even know who, I mean, అప్పుడు నేను ఎవరో కూడా ఎవరికి తెలియదు అప్పుడు. Just to see who I was అనేది అన్ని మంది వచ్చినప్పుడు I decide, oh my God, తాతగారు అంటే అంత ఫేమస్ అని చెప్పి అక్కడ. అంతవరకు నాకు తెలియలే.
అప్పటిదాకా మీకు సినిమాలు కూడా చూడలేదు తాతగారు?
We don't we never used to watch movies at home.
అయ్యో.
అసలు మూవీస్ అనేది he would not encourage.
ఆ! ఆయన Movies కూడా?
Yes. No, no. ఆయన నా తాతగారు movies I only saw two of them. The last one వచ్చి ఆయన ఉన్న అది లాస్ట్ మూవీ ఆయన చేసినప్పుడు he was I was still young అనమాట. That is only movie I saw in the theatres.
ఏంటా పేరు?
ఏవండి వచ్చింది అని చెప్పి.
ఏవండి ఆవిడ.
వచ్చింది. That was the only movie I saw of his in the theatres.
అస్సలు అంతకు ముందు సినిమాలు ఏవి, ఆ తర్వాత కూడా, ఇప్పటిదాకా కూడా?
No, he has never asked us to watch, and he has never You know wanted. అదే చెప్పాను కదా! మాకు అన్ని తాతగారు అంటే తాతగారు మట్టికే తెలుసు. Didn't know about Sobhan Babu.
<laughs> Okay.
<laughs>
యూజువల్‌గానే అలా అంత పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి ఆర్టిస్ట్ ఉన్నాడు అంటే, యూజువల్‌గానే ఇంటి చుట్టూ ఎప్పుడు ప్రొడ్యూసర్‌లో, డైరెక్టర్‌లో లేకుంటే కో ఆర్టిస్ట్‌లో వస్తూ ఉంటారు.
అవునండి. అవును.
ఒక హంగామా ఉంటుంది.
అవునండి. అవును.
ఆడియన్స్ వస్తుంటారు. మేము మీ ఫ్యాన్‌లనేది అలాంటి అట్మాస్ఫియర్ ఉండకపోయేదా అసలు?
యెస్. యెస్. నెవర్. నెవర్. మనకి అట్లా అట్మాస్ఫియరే లేదనమాట. యెస్. అయంతా డిస్టెన్స్ చేస్తారు. తాతగారు ఎప్పుడూ ఈ డిస్టెన్స్‌లోనే పెట్టుకునేవారు.
హ్మ్.
అట్లాంటి ఏదైనా సిట్యుయేషన్ వస్తే ఆయన మటికి ఆయనకి వేరే ఫార్మ్ హౌస్ ఉండేదనమాట. అక్కడ మటికి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఇంటికి దగ్గర nothing. It's only family.
హ్మ్. సో, ఇప్పుడు తాతగారి సినిమాలో ఒకటే చూసారు. Then what about other ఆర్టిస్ట్‌లో, web సీరీస్‌లో ఇప్పటిదాకా మీరు చూడరా అసలు?
Yes. <chuckles> మూవీస్ చాలా తక్కువండి.
హ్మ్.
మూవీస్ చూసేది చాలా తక్కువ. Because Telugu దాంట్లో ఇంకా కొంచెం తక్కువ. ఎందుకంటే మనం మెయిన్‌గా తమిళనాడు ఉన్న వల్ల తెలుగు మూవీస్ ఎక్కువ చూడం కానీ, but I am a big fan of Prabhas. 'Baahubali' అంతా is my favourite అనమాట. I have seen quite all the 3 parts.
ఆ! ఆ!
<laughs>
ఈ 'సలార్', 'కల్కి' ఇవన్నీ కూడా చూసారా?
'కల్కి' చూడలేదు కానీ, but I have seen this one 'Baahubali'. Yes.
'Baahubali' ఎన్ని సార్లు చూసారు?
Yes. Once, once.
Okay. Okay.
<laughs>
So, యూజువల్‌గానే ఉండేదేంటంటే, ఇలా ఎవరైనా ఆర్టిస్ట్ ఉన్నారు, సూపర్ స్టార్ ఉన్నారు, వాళ్ళ సీనియర్ మోస్ట్ ఉన్నారు అంటే, వాళ్ళ పిల్లలు వారసులుగా వచ్చేస్తూ ఉంటారు కదా!
అవునండి. యాహ్! యాహ్!
అసలు అలా ఎప్పుడూ అనుకోలేదు. ఎవరు తన పిల్లలు కానీ, గ్రాండ్ కిడ్స్ కానీ రావాలి అనే ఆలోచన శోభన్ బాబు గారికి లేదా?
ఆయనకి లేదండి. డెఫినిట్‌గా he didn't, కానీ ఎప్పుడు స్టాప్ చేయలేదు కానీ, he has never encouraged anyone also to get into movies. But మనమే చూసాం. మనమే చూసాం ఎంత ఆయన స్ట్రగుల్ చేశారో, ఎంత he has worked for this అని చెప్పి. It is not an easy task. అందరూ వచ్చి everyone can become an actor, but everyone cannot become a Sobhan Babu.
Exactly.
So అంత if you can do something better at what you can do, you work on that అనేది is what we thought. <chuckles> All the grandchildren.
హ్మ్. అయ్యో!
Everyone is doing very well in their own fronts అండి. యాహ్!
హ్మ్. ఎలా ఉండేది చైల్డ్‌హుడ్ మరి మీతో తనతో మీరు?
He used to give enough time for us. అంటే వచ్చి he used to talk about values, family values, work values, ethics, education.
హ్మ్.
Either he used to talk at all times. He used to give me handwritten letters అనమాట.
ఓహ్!
I still have those handwritten letters at home.
Memories.
Yes. Yes. Memories.
ఏముండేది అందులో ఆ లెటర్స్‌లో?
Time గురించి you speak, be time management గురించి, everything has some thing. అంటే value for your life, value add to your life, not to waste time, do the best of what you can.
హ్మ్.
It doesn't matter, results don't matter, do your best. ఇట్లాంటివే ఉన్నాయన్నమాట. So small small values used to give us.
హ్మ్. Yeah!
<laughs>
తాతగారు చెప్పిన తర్వాతే డాక్టర్ అవ్వాలనిపించిందా? లేదు అవ్వాలి అనేటువంటి కోరిక కూడా ఉందా మీకు?
I also wanted to become a doctor by myself.
హ్మ్.
నాకు కూడా కోరిక ఉండింది. యాహ్!
హ్మ్.
ఇమాజిన్ ఒక్కసారి ఎప్పుడైనా అలా ఆఫర్ వచ్చింది, వెళ్ళిపోయాను, సినిమాలో యాక్ట్ చేయాలి అంటే?
అంటే if the offer అంటే మనకి again it depends on lot of factors కదా. నాకు దాని తర్వాత కూడా హిందీలో కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు 2-3 వెబ్ సిరీస్కి కూడా అడిగారు. కానీ మళ్ళీ బాంబేలో వచ్చి వన్ మంత్ ఉండాలి, 2 మంత్స్ ఉండాలి అని చెప్పి. So again it becomes difficult, challenging as a working practitioner and also to do that అనేది it becomes very challenging. So I don't think it will happen. <laughs>
ఎప్పుడైనా తీసుకున్నారా యాక్టింగ్లో ట్రైనింగ్ కానీ ఇలాంటి?
No, never had any formal training లేదు.
Dance?
No, nothing. Just working out.
Yeah.
అంతే.
I have seen so many videos మీది జిమ్ లో ఉన్నప్పటిది, like when you are showing your muscles, ఇవన్నీ లెగ్స్ చూసుకుంటూ ఇవన్నీ. ఇంత టైం స్పెండ్ చేస్తున్నది యూజువల్ గానే మనకి సెలబ్రిటీస్, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, మోడల్స్ చేస్తారు. డాక్టర్స్ ని we see very less people కదా, అంతసేపు టైం పెట్టుకుని like showing that muscle. So ఆ ఫీల్ ఎందుకు అనిపిస్తుంది మీకు?
I wanted to change the trend. I wanted to impose on people అనమాట. అంటే the importance of fitness is not only for you. ఇప్పుడు నేను వచ్చి ఎవరినైనా వెయిట్ లాస్ చేయమని చెప్తే they should listen to me. So అందుకే నా ఫస్ట్ టైటిల్ వచ్చింది, when I ask my patients to lose weight, they listen to me అని నేను రాశాను అనమాట. Because it is true. ఇప్పుడు డాక్టరే హెవీగా ఫ్యాట్గా ఉండి వాళ్ళు వచ్చి వెయిట్ లాస్ చేయమంటే who's going to do? No one's going to listen కదా.
I know.
So you be an example to what you teach. So I wanted to be a forefront of that, and it's working out good so far. Yeah.
ఆ తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన తర్వాత శోభన్ బాబు గారికి ఏమో అందాల నటుడు అనేటువంటిది ఉంది కదా, సోగ్గాడు అని ఇలా పిలిచేవాళ్ళు కదా. మిమ్మల్ని చూడగానే అదే గుర్తొస్తోంది, లైక్ జూనియర్ శోభన్ బాబు లాగా ఉన్నారు అనే కామెంట్, కాంప్లిమెంట్స్.
అదే. అవునండి. చాలా మంది వస్తారు, చెప్తారు అట్లా అనమాట నాకు. చూస్తే తాతగారు చూసినట్టు ఉంది అని చెప్పి చాలా మంది వచ్చారు. But of course my father, my grandfather was a legend in himself. I can't compare with him, but definitely I'm happy. I feel proud if someone tells me that అనమాట.
యంగ్ ఏజ్ లో శోభన్ బాబు గారు ఎలా ఉంటారో సురక్షిత్ కూడా అలాగే ఉన్నారు.
అదే, I heard that a couple of times కానీ, but yeah, you just feel good అంతే. I don't think that is true, but whatever it is, you take the compliment when it comes కదా.
సో ఇలా ఎప్పుడు నవ్వుతూ ఎలా ఉండగలుగుతారు మీరు?
It's part of my job. <laughs> అంటే I get used to it. I mean, even to patients, మీరే సాడ్గా ఉంటే why would patients come to you? They come to me because I get that little bit of energy. They are happy to talk to me. So దానివల్ల వచ్చి I feel that you should give a positive environment always అని చెప్పి. <laughs>
సో చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలి అని అనుకున్నారు. అందరూ గ్రాండ్ కిడ్స్ కూడా అలాగే ఫీల్ అయ్యారా? They have settled in different fields?
Yes, అందరూ they had their own identity. మా తాతగారు చూసారంటే అందరూ డాక్టర్ అవ్వాలి కానీ, అందరూ ఇంజనీర్ కావాలి కానీ అట్లా ఏం లేదు. కానీ he said find their own identity and everyone is doing great in their own respective fields అండి. I mean, if he is there today, he'll be proud of everybody.
Yeah, ఏంటంటే నేను it has just fortunate ఏంటంటే ఒక 3-4 things have come together అనమాట. ఈ 4.5 kg ఇది ఓల్డ్ గిన్నెస్ రికార్డ్ బ్రేక్ అయింది. శోభన్ బాబు గారు వాళ్ళ ఇది గ్రాండ్ సన్ అంతా ఒక ఇదిగా వచ్చి it has formed narrative and it became viral అనమాట. But otherwise everyone is doing fantastic in each and everyone's field, <laughs> all the grandchildren.
Yeah, మీరు చెప్పినట్టుగా ఇంతకంటే ముందు కూడా మీకు యూట్రస్ కట్ అయిపోయింది, బేబీ బయటకు అవన్నీ చేసినప్పుడు ఇంత పెద్దగా ఎందుకు లైమ్ లైట్ అనేది, అయ్యో డాక్టర్ సురక్షిత్ గారు ఉన్నారు అక్కడ, శోభన్ బాబు గారి మనవాడు, ఇలాంటిది అనేది ఎందుకు రాలేదు?
వస్తుంది, సో మెనీ థింగ్స్.
మీరు ఎందుకు project
Given a TEDx talk, I've done so many things కానీ but as you see, it's just time అంటారు కదా, it's just that it had to take its time.
<laughs> True. So ఇప్పుడు టెడెక్స్ టాక్ కూడా అది like most watched view documentary లాగా ఉంది, అది ఎక్కువ మంది చూసారు. ఇవన్నీ చూసినప్పుడు లైక్ ఏం ఫీల్ అవుతారు మీరు? ఇన్నర్గా ఉండేటువంటి ఫీలింగ్ ఏంటి అసలు?
I always wanted to do something different. I always wanted to be different. And especially in my field వచ్చి we wanted to make a change. ఎందుకంటే I think వచ్చి ఆ old formula doesn't work anymore. We need to break the trend, and నేను వచ్చి I want to be the trend breaker. But I always look at myself that way, and I want to continue on the same path.
So ఇప్పుడు శోభన్ బాబు గారు మనవడు అని ఒక ఫీల్ ఎక్కువ అనిపిస్తుందా, డాక్టర్ సురక్షిత్ అనేదా?
I never got that feel. Sobhan Babu గారు మనవడని అందరూ చెప్పే వల్ల నాకు తెలుస్తుంది, కానీ it is not something that was inside me అనమాట. ఎందుకంటే because మనం ఉండేది తమిళనాడు, ఇక్కడ మనకి వచ్చి అంత it will not, nobody knows him as well. మన ఆంధ్రలాగా ఇక్కడ కాదు. So I never had that feel for so long until like 2 days 3 days ముందు వరకు నాకు అసలు ఏం తెలియలే. ఇప్పుడు నాకు తెలుస్తుంది real impact of what it is to be Sobhan Babu's grandson.
ఏమైంది 2-3 డేస్ బ్యాక్ ఏమైంది?
ఇది ఈ న్యూస్ వచ్చింది కదా, This has really gone viral.
Okay.
It has become number 6 trending in YouTube, and everybody started calling me and asking me for interviews and all this. నాకు ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి I'm going, there are 4 interviews lined up over there. So all of this thing just happened now. It has never happened before. అదే అంటున్నా. So it is like I only feel it now.
Usual గా ఇప్పుడు నేను చూసిన దాంట్లో కూడా ప్రింట్ మీడియాలో వచ్చింది కూడా సూపర్ స్టార్స్ గ్రాండ్ sun అనేదే వచ్చింది.
అంతే, yes,
ఫస్ట్ అదే కనిపిస్తోంది. That makes you feel proud అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా.
I'm always proud of my grandfather, and of he has done fantastic. అని వచ్చి ఏంటంటే మనకి the weight of that అనేది ఇప్పుడు దాకా నాకు తెలుస్తుంది.
సో ఇప్పుడు చూడాలనిపించిందా మరి తాతగారి సినిమాలు?
Of course, I always wanted to see తాతగారు మూవీస్. అమ్మ మమ్మీ కూడా చూసారంటే తాతగారు మూవీస్ ఆల్మోస్ట్ అన్నీ చూసేసారు. కానీ మాకు వచ్చి వాళ్ళు అంత మూవీస్లో చూపియాలి అని they didn't really push us అనమాట.
So ఇప్పుడు మీరు చూసే సినిమాలకి, అంటే ప్రజెంట్ ట్రెండ్ లో ఉన్నటువంటి సినిమాలకి, తాతగారు చేసిన సినిమాలకి ఎంటైర్లీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. క్వైట్ కాంట్రాస్ట్ అనేది కూడా ఉంటుంది కదా?
డెఫినెట్లీ. మాకు తెలిసిన వరకు తాతగారు మూవీస్ అంతా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తారనమాట. సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చే అంతా it's not <laughs> family oriented కదా. It's more of, I don't think అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్. ఇప్పుడు అంతా రొమాంటిక్ మూవీసే కదా వచ్చాయి. సో
అందులో ఫైట్ అనేది ఎక్కువ కనిపిస్తోంది.
More, yeah.
Records ను చూపించుకుంటున్నారు.
Yes, so stark difference డెఫినెట్గా. I think it is for the whole ఇండస్ట్రీనే అనుకుంటా అట్లా. It's not just తాతగారు మూవీస్ అనే కాదు. I think all industry has moved towards this.
So ఇప్పుడు ఆర్టిస్ట్గా ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్ళలేకపోయినప్పటికీ ర్యాంప్ వాక్ చేయడానికి ఒక మోడల్గా కావాలి అనుకుంటే అలా అప్రోచ్ అయ్యారా మిమ్మల్ని?
Yes, I done a lot of model walks అనమాట. I done for Rare Rabbit.
Okay.
Yeah, I have done for a couple of shows. I did ramp walks, yes, here and there. <laughs>
So any time అంటే మేము అలా ఏమన్నా చూడొచ్చా స్క్రీన్ మీద మిమ్మల్ని?
Yeah, if opportunity is there, why not? You know, for the ramp walk కానీ ఇది కానీ whatever it is, I'm always open. నేను ఎప్పుడు ఒక దాన్ని కన్స్ట్రెయింట్ చేయను. I always been open అనమాట. ఇప్పుడు చూసారంటే కూడా I have a lot of modeling shoots. I have done all that. Which gynecologist does that? Nobody does.
<laughs> Exactly.
I just want be different, that's all.
Yeah.